నమస్తే. ఎన్నో విషయాలు మెగా నైన్ భక్తి ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. భక్తికి సంబంధించి కొంతమంది ప్రముఖుల్ని చూసినప్పుడు నిజంగా ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. నేను చాలా తక్కువ మందికే ఇలాంటి విషయాలు చెప్తూ ఉంటాను. అలాంటి వారే దివ్యరమణ చక్రవర్తులు గారు. చాలా ఆలస్యమైంది కార్యక్రమం చేయటానికి, కాకపోతే శుభప్రదంగా మనం శ్రావణ మాసంలో కలవడం, నాకు తాంబూలం కూడా ఇవ్వడం జరిగింది. శ్రావణ మాసానికి సంబంధించి అనేక విషయాలు మాట్లాడుకొని, అలాగే కొన్ని ఆధ్యాత్మిక విషయాలు కొన్ని చేయొచ్చా, ఇవి చేస్తే ఎలా ఉంటుంది, ఇవన్నీ ధర్మ సందేహాల రూపంలో అడిగే ప్రయత్నం చేస్తాను. ఇంకా మీకు ఎటువంటి ధర్మ సందేహాలు ఉన్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా దానికి సంబంధించిన కార్యక్రమం చేసే ప్రయత్నం చేస్తాను. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మ.
మట్టి గాజులు అసలు మొత్తం మంగళకరం అంటేనే మీరు కనిపిస్తారు, మొత్తం నిండుదనం కనిపిస్తుంది. ఆ గాజుల యొక్క ప్రత్యేకత వివరిస్తూ అసలు ఈ శ్రావణ మాసంలో గాజులకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి చెప్పండి.
మనము వ్రతాలు చేస్తూ ఉంటాం కదా, అయితే ఆడవాళ్ళకి అనేక అలంకార ప్రాయాలు, మనకి తల నుంచి కాలి గోటి వరకు ఏమి కావాలంటే అది అలంకారం చేసుకోవచ్చు. అందులో గాజులు ప్రత్యేకమైన స్థానం ఎప్పుడూ కూడా కదా. గాజులు ఉంటే గనక ఒక అమ్మాయిని సో సుమంగళిగా ఉంది అని అంటారు. చిన్నపిల్లలకి మనం గాజులు వేయం. అదే చాలా చోట్ల నార్త్ ఇండియాలో అక్కడ ఇక్కడ పెళ్లి చేసినప్పుడు కూడా వాళ్ళు గాజులు వేస్తారు, ప్లాస్టిక్ గాజులైనా వేస్తారు.
ఓకే.
మనకి బెంగాలీ ఇటు సైడ్ చూస్తేనేమో ఏనుగు దంతమును తర్వాత ఎర్రటి గాజు వేస్తారు.
అవునా?
ఈ రెండు గాజులు వేస్తారు, వాళ్ళు కూడా గాజులు వేస్తారు. అంటే చాలామంది ఏమనుకుంటారంటే నార్త్లో ఇలాంటి సాంప్రదాయాలు లేవు, సౌత్లో మాత్రమే ఇలాంటి సాంప్రదాయాలు ఉన్నాయి అని అనుకుంటారు.
అవును.
మన దగ్గరకు వచ్చేసరికి గాజుల వాళ్ళని ప్రత్యేకంగా గాజుల వాళ్ళు ఉండేవాళ్ళు, బల్జి వాళ్ళు అని ఉండేవాళ్ళు. వీళ్ళు గాజుల్ని ప్రత్యేకంగా తయారు చేసి వీళ్ళకి శుభకార్యాలప్పుడు వీళ్ళు వచ్చి శుభాలు జరగాలని చెప్పి అందరి ఆడవాళ్ళ చేతులకి గాజులు వేసేవాళ్ళు. మీకు గుర్తుంటుందో లేదో, పాతకాలం మీ చిన్నప్పుడు ఆలోచిస్తే
పాతకాలంలో గాజులు వాళ్ళు వచ్చేవాళ్ళు ఊర్లలోకి వస్తూ ఉండేవాళ్ళు.
బుట్టలలో గాజులు పెట్టుకుని బుట్టతో మోస్తూ గాజులు తీసుకుని వచ్చేవాళ్ళు, రకరకాల గాజులు తీసుకొచ్చేవాళ్ళు. ఇక్కడ మొదలు పెడితే మణికట్టు మొదలు పెడితే ఇక్కడి వరకు గాజులు వేసేవాళ్ళు. అది శుభకార్యాలు శ్రీమంతం కావచ్చు, వివాహాది శుభకార్యాలు కావచ్చు. ఒక్కరికి గాజులు వేసి వెళ్తారా, పెళ్లి చేసుకున్న అమ్మాయికి వెయ్యాలి, లేకపోతే ఆ శ్రీమంతం చేసుకునే అమ్మాయికి వెయ్యాలి కాదు. ఎంతమంది ఉంటే అంతమందికి గాజులు వేయించేవాళ్ళు. వీళ్ళు సుమంగళులు మాత్రమే. అంటే ఒక స్త్రీ సుమంగళియా కాదా అని తెలుసుకునే అవకాశం ఎట్లా అంటే గనక ఆ అమ్మాయి తల నుంచి కాలి వరకు అయిన అలంకారాన్ని బట్టి తెలుస్తుంది. లేకపోతే ఎక్కడో ఒక చోట కొంత వెల్తి కనిపిస్తుంది మనకి.
అవును.
బంగారు గాజులే వేసుకుంటారు, లేదంటే ఏదైనా వెండి గాజులు వేసుకుంటారు. ఇలా ఈ మట్టి గాజుల యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే కనుక సుమంగళి మాత్రం ఇది ధరిస్తుంది.
ఓకే.
మట్టితో తయారయ్యే ఈ గాజులు అంటే కాదు, గాజులతో తయారవుతాయి ఇవి.
గాజు. అవును.
అందుకని ఈ గాజులు వేసుకున్నప్పుడు ఆడవాళ్ళ యొక్క గర్భసంచికి సంబంధించిన నరాలన్నీ ఇక్కడ నుంచి యాక్టివేట్ అవుతాయట. అలాగే మనకి మణికట్టు ఇక్కడే ఉంటుంది కదా, ఇక్కడ నాడీ వ్యవస్థని చూస్తూ ఉంటారు డాక్టర్లు కూడా. ఎక్కడైనా వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారు, మొట్టమొదటిగా చేయి పట్టుకుని చూస్తారు.
అవును.
ఈ నాడీ వ్యవస్థకి సంబంధించిన నరాలన్నీ ఈ గాజుల వల్ల ఎప్పటికప్పుడు అక్యుపంచర్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఇవాళ రోజున అక్యుపంచర్ అక్కడ ఇక్కడ పెట్టి పొడిపించుకుంటున్నారు. అలా కాకుండా మనకి ఏంటంటే మన పూర్వీకులు కాలికి మెట్టెలు, పట్టాలు, అలాగే చేతికి గాజులు, మెళ్ళో మంగళసూత్రం, ఇలా కొన్ని కొన్ని నడుముకి మొలతాడు, చోలకి ముక్కు పుడక, ఇలాంటివన్నీ ఇచ్చారు. ఏంటి అని అంటే కనుక ఇంపార్టెంట్ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఏవైతే మనకి నిత్య ఆవశ్యకమైనవో అలాంటివన్నీ కూడా ఆక్యుపంచర్ అయ్యే విధంగా ఇచ్చారు. దీనికోసం నీ చెయ్యో కాలో ఎవరికో ఇచ్చి టకాటకా పొడవమని చెప్పక్కర్లేదు, నువ్వే చేసేసుకోవచ్చు నిత్యం.
ఓకే.
అయితే దీనివల్ల ఈ ఆడవాళ్ళకి వచ్చే ఈ మధ్యకాలంలో పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ చాలా వస్తున్నాయి ఆడవాళ్ళకి.
అవును అవును.
ఏ లేకపోతే అధిక రక్తస్రావం అవడం, పిల్లలు పుట్టకపోవడం, ఎగ్ సరిగా రిలీజ్ అవ్వకపోవడం, ఇలాంటి రకరకాల సమస్యలన్నీ వస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు అని అంటే కనుక మన నిత్య జీవన విధానంలో నిత్యం గాజులు వేసుకుని ఆఫీసులకు వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్యాంట్ షర్ట్లు వేసుకుని వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే చుడిదార్లు వేసుకుని వెళ్ళాల్సి వస్తుంది. అందరూ చీరలు కట్టుకుని చక్కగా నిండుగా సొంపుగా తయారై వెళ్ళే అవకాశాలు లేవు, పరిగెత్తాలి పొద్దున్న లేస్తే. అందువల్ల వీళ్ళకి కావలసినంత ఏవైతే మన పెద్దవాళ్ళు సూచించారో అవన్నీ జరగటం లేదు. జరగకపోవడం వల్ల వీళ్ళకి చిన్న చిన్న సమస్యలు చిన్నప్పటి నుంచే మొదలయ్యి పెద్ద అయ్యేసరికి అవి పెద్దవయ్యి రకరకాల సమస్యలతోటి మనం గైనకాలజిస్టులని ఎక్కువగా సంప్రదిస్తున్నాం ఈ మధ్యకాలంలో. అందుకని ఇలాంటి వాటిలన్నిటికీ కూడా గర్భసంచికి సంబంధించినవన్నీ మనకి వేస్తారు ఒకటి. రెండవది ఏంటి అని అంటే గనక అవి వేసుకోగానే మనకి ఆ శక్తి, ఈ సౌండ్ వస్తుంది కదండి, ఇలా అన్నప్పుడు సౌండ్ వస్తుందా?
అవును.
ఈ సౌండ్ వచ్చినప్పుడు అంట మన ఇంట్లో అలక్ష్మి ఉంటే అది బయటికి వెళ్ళిపోతుందిట. ఈ చప్పుడు వల్ల ఇంటిల్లి పాది రకరకాల విషయాల్లో గొడవలు పడుతూ ఉంటారు అనుకుందాం.
అవును.
పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ గొడవ పడతారు. అప్పట్లో పెద్ద పెద్ద ఇల్లులు, చాలామంది కలిసి ఒకే చోట ఉండేవాళ్ళు, అందరి పిల్లలు ఒక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారు. అలా గొడవ పడుతున్నప్పుడు ఆడవాళ్ళ కాలి అందెల చప్పుడు కానీ చేతి గాజుల సవ్వడి కానీ వినగానే వీళ్ళు గమ్మునైపోయేవాళ్ళు.
ఓకే.
గొడవలు కూడా పడేవాళ్ళు కదా, ఎందుకంటే వస్తే మెలిపెడతారు, లేకపోతే వేస్తారు ఒకటి.
వేస్తారు.
అందుకని అక్కడ గొడవ కూడా ఆగిపోయేది. ఇదే కాకుండా ఈ చప్పుడు వల్ల ఆడవాళ్ళకి ఎప్పుడు ఒక విధమైన రిథం వస్తూనే ఉంటుంది. శక్తి, తేజస్సు శరీరంలో ఎంత ఎప్పటికప్పుడు యాక్టివేట్ అవుతూనే ఉంటుంది. ఆడవాళ్ళకి సహజంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, ఉష్ణోగ్రత వేడి అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు గ్యాస్ పొయ్యి దగ్గర నుంచోనే ఉండడము, అధిక పని ఒత్తిడి ఉండడము, అందుకని వీళ్ళకి ఉష్ణోగ్రత లెవెల్స్ ఎప్పుడు పెరుగుతూనే ఉంటాయి. అందుకని ఇంట్లో కావాల్సిన వాళ్ళందరినీ తిడుతూనే ఉంటారు అవకాశం దొరికినప్పుడల్లా. అయితే ఈ మట్టి గాజులు ఏంటి అని అంటే కనుక వాళ్ళ యొక్క ఉష్ణోగ్రతల్ని తగ్గిస్తాయట, బాడీని సమతుల్యంగా ఎప్పటికప్పుడు బ్యాలెన్స్ చేసి ఉంచుతాయట.
ఓకే.
అందుకని ఈ మట్టి గాజుల్ని ఇవన్నిటినీ వేయించడం జరుగుతూ ఉంటుంది. అందుకని వీటికి ఒక ప్రత్యేకత ఏంటి అని అంటే కనుక సుమంగళిగా ఉన్నప్పుడు వేసుకోవడం. శ్రావణ మాసంలో వీటి ప్రత్యేకత ఏంటి అని అంటే కనుక ప్రతి పూజలో దీన్ని వినియోగించడం. వచ్చిన ముత్తైదులకి బొట్టు పెట్టి నాలుగు గాజులైనా ఇవ్వడం, ఆ చేతికో రెండు గాజులు, ఈ చేతికో రెండు గాజులు. కాకపోతే ఈ మధ్యకాలంలో ఒక్కొక్క గాజు కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ రెండు రెండు గాజులు ఇవ్వాలి అని సాంప్రదాయం.
ఇలా ఇవ్వడం ఎందుకు అంటే కనుక నేను ఎప్పుడు సుమంగళిగా ఉండాలి, నాతో వచ్చిన ఈ అమ్మాయి అంటే మా ఇంటికి వచ్చిన వేయించేసిన ఈ అమ్మాయి కూడా నిత్య సుమంగళిగా ఉండాలి అని చెప్పి ఒక ఆచారం అన్నమాట.
ఓకే.
అలా ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వచ్చారు మన పెద్దవాళ్ళు మనకి మంచి జరగడానికి.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు. గాజుల యొక్క ప్రత్యేకత, అందులోనూ శ్రావణ మాసంలో గాజుల యొక్క ప్రత్యేకత అన్నీ కూడా తెలుసుకున్నాం కదా వీడియో ద్వారా. అమ్మని కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.